Muslim minority development association ఆధ్వర్యంలో రాబోతున్నటువంటి పవిత్ర రంజాన్ మాస శుభ సందర్భంగా తగు ఏర్పాట్లపై చర్యలు చేపట్టాలనేసి డిఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ అందజేసి, ఈ రంజాన్ మాసం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ముస్లిం అతి పవిత్రంగా భావించేటువంటి మసీదుల వద్ద పారిశుద్ధ్య సమస్యలు కానీ, అలాగనే విద్యుత్ సమస్యలు కానీ, అలాగనే మౌలిక వసతులకు సంబంధించిన కానీ, అలాగే మండలాల్లో, నగరాల్లో, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రత్యేకంగా హోటళ్లకు, పాన్ సెంటర్లకు, టీ స్టాళ్లకు అనుమతులను కేటాయిస్తూ, అలాగనే ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు నాలుగు గంటలకే ఉపవాస దీక్ష విరమించుకోవడానికి, వాళ్ళు తిరిగి ప్రార్థనలు హాజరు కావడానికి వాళ్ళకి ఏదైతే జీవో ఉందో అన్ని చోట్ల కూడా అది ఇంప్లిమెంటేషన్ చేస్తూ సంబంధించినటువంటి మైనార్టీ సంక్షేమ శాఖ మరియు పోలీస్ శాఖ ద్వారా రివ్యూ మీటింగ్ నిర్వహించి తగు చర్యలు చేపట్టాలనేసి ఈరోజు ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ను గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ మలోలా గారికి దీనికి సంబంధించిన రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అధికారులతో మాట్లాడేసి దానిపైన చర్యలు చేపట్టే విధంగా కోరుతూ మైనార్టీ సంక్షేమం కోసం కృషి చేస్తామనేసి జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి కూడా స్పందించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ విషయంపై త్వరలో కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఆయన దృష్టికి కూడా తీసుకొని పోయేసి చర్యలు చేపడతామనేసి.